విమల కొడుకు గృహప్రవేశం. విమల కంటే నేనే ఎక్కువగా ఫంక్షన్ కోసం ఎదురుచూశానేమో. విమల నా చిన్ననాటి స్నేహితురాలు. మధ్యతరగతి కుటుంబాల్లో ఇల్లు అన్నది కలగానే మిగిలిపోతుంది. ఏదేమైనా ఇన్ని రోజులకు తన కోరిక నెరవేరటం, కొద్దో గొప్పో నా సహాయం, రవి కూడా మొదటి నుండి నా సలహాలు తీసుకోవడం, నాకు తెలిసిన పనివారిని మాట్లాడి పెట్టడం. మరుసటి రోజు గృహప్రవేశం. ఇల్లు పక్కనే అవటంతో వచ్చిన బంధువుల్లో కొంతమంది నాకు తెలిసినవారు కావటంతో మా ఇంట్లో వసతి ఏర్పాట్లు. మొత్తానికి అనుకున్న రోజు రానే వచ్చింది. పక్కింట్లో హడావిడి ఎలాగూ తప్పదు గృహప్రవేశం కాబట్టి. పొద్దునే కాఫీ తాగుతూ మన ఇంట్లోనా ఈ ఫంక్షన్ అంటూ మా వారు సెటైర్లు. ఉదయం నుండి అతిథుల తాకిడి, కొడుకు కోడలు పూజా విధిలో బిజీ. అటు విమల ఇటు నేను వచ్చేవారిని రిసీవ్ చేసుకుంటూ పలకరిస్తూ ఇల్లంతా కలే తిరుగుతూ విమల సంతోషం సంబరం ఇంతా అంతా కాదు. తనను చూస్తూ నేను కూడా అంత సంతోషంలోనూ విమల నేను ఎదురుపడినప్పుడల్లా, గౌరీ ఆ కాస్త పాలిష్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉంటే బాగుండేది. ఏమిటో ఈ పనివాళ్ళు, గృహప్రవేశమని ఎంత చెప్పినా పని పూర్తి చేయనే లేదు. కూతురు పెళ్ళట, ఆ పనుల్లో పడి ఈ పని నిర్లక్ష్యం చేశాడు. కంప్లీట్ అయితే ఆ లుక్కే వేరు కదా గౌరీ. అప్పుడు గాని నాకు విమల బాధ అర్థం కాలేదు. ఏనాటి కలో ఈనాటికి తీరి కళ్ల ముందు రాజప్రసాదంలా కనువిందు చేస్తుంటే చుట్టాలు బంధువులు స్నేహితులు మెచ్చుకోవాలని ఆరాటపట్టంలో తప్పేమీ లేదు. నాకు తెలిసిన వారిని నేను పలకరిస్తూ, తెలియని వారిని విమల తీసుకుని వచ్చి నాకు పరిచయం చేస్తూ ముచ్చటగా గమనిస్తున్న నా దగ్గరికి ఓ పెద్దాయన రావటం, అమ్మా నువ్వు రామారావు కూతురివి కదూ అన్న పలకరింపుతో ఎవరైనా గుర్తు తెచ్చుకుంటానికి శతవిధాలా ప్రయత్నిస్తున్న నాతో, తల్లి నువ్వు నన్నెరగవు, మీ నాన్న పుణ్యాత్ముడు, దయగలవాడు, అవసర సమయంలో నాకెంతో సహాయం చేసిన మహనీయుడు. అసలు ఆయన ఎవరో ఏం చెప్తున్నారో అర్థం కాక అయోమయంగా చూస్తున్న నన్ను చూసి తల్లి కూర్చో అంటున్న ఆయన చూసి విమల పరుగున వచ్చి, గౌరీ ఈయన మా బాబాయ్ గారు అంటూ పరిచయం. అంతలోనే నాన్న అంటూ వచ్చిన ఓ యువతిని పరిచయం చేస్తూ, గౌరీ ఈ అమ్మాయి మా బాబాయ్ కూతురు, పేరు కమల, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అంటూ విమల పరిచయం చేసి వెళ్ళిపోయింది. అమ్మ గౌరీ, మీ నాన్న చేసిన సాయం ఈ జన్మలో మరవలేని తల్లి. వివరంగా చెప్పండి బాబాయ్ గారు. నాతో మా నాన్నగారు ఎప్పుడూ చెప్పినట్లు గుర్తులేదు. ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఇది. ఇదిగో కమల పెళ్లి కోసం అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. సరిగ్గా ఇంకో రెండు మూడు రోజుల్లో పెళ్లి ఉందనగా నాకు అందవలసిన డబ్బు అందక వియ్యాల వారికి నచ్చ చెప్పలేక మానసికంగా కృంగిపోతున్న తరుణంలో ఆఖరి ప్రయత్నంగా రామారావు దగ్గరికి వెళ్ళి విషయం చెప్పడం, రెండో మాట లేకుండా వెంటనే డబ్బు చేతిలో పెడుతూ, రాఘవ నువ్విక ఏమీ ఆలోచించకు, తీసుకుని వెళ్ళి అమ్మాయి పెళ్లి చెయ్యి, డబ్బు తిరిగి ఇవ్వాలన్న సంగతి కూడా ఆలోచించకు. ఆయన దయ వల్ల ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు లేకుండా పెళ్లి చేయగలిగాను తల్లి. తర్వాత ఎప్పుడో డబ్బు సమకూరిన తర్వాత ఇవ్వబోతే ససేమిరా వద్దన్నాడు. అదేమిటి రాఘవ, నీవెంత ఇబ్బంది పడ్డావో తెలిసింది నాకు. అయినా ఆడపిల్ల కోసం ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకోనా?
పక్కనే ఉన్న కమల కళ్ళు కూడా ఆర్ద్రంతో చెమర్చటం. అవునక్కా, నాన్న పరిస్థితి ఆందోళన చూసి చాలా బాధనిపించింది. సమయానికి రామారావు మావయ్య సహాయం అందించబట్టి నాన్న నిశ్చింతగా నా వివాహం జరిపించగలిగారు. వింటున్న నాకు చెప్పలేని సంతోషం, ఆనందం. అడిగిన వారికి లేదనకుండా సహాయం చేసేవారని తెలుసు కానీ ఈ విషయం తెలియదు బాబాయ్ గారు. ఒక విషయం చెప్పనా? ఏనాడో ఆయన చేసిన సహాయం గుర్తుపెట్టుకుని ఇప్పుడు ప్రస్తావిస్తున్నారంటే నా దృష్టిలో మీరు కూడా గొప్పవారే. నిన్న చేసిన సహాయమే గుర్తులేదనే వారున్న ఈ సమాజంలో ఏనాటిదో గుర్తుపెట్టుకుని నాతో చెప్పడం నా దృష్టిలో మా నాన్న పట్ల ఉన్న గౌరవం కంటే మీ పట్ల గౌరవం రెట్టింపైంది బాబాయ్ గారు. విమల వచ్చి భోజనాలకి లేవండి అనేదాకా కమల ఆయన చెప్పే కబుర్లు వింటూనే ఉన్నా నా మనసంతా ఆలోచనలే. ఎంత కాదనుకున్నా పది రోజుల కిందట జరిగిన సంఘటన నన్ను నిలకడగా ఉండనీయటం లేదు. ఆ రోజు పాలిష్ చేసే మేస్త్రి మా ఇంటికి వచ్చి నన్ను డబ్బు అడగటం, మీరు చెప్తే ఇస్తారమ్మా, కూతురు పెళ్లికి అర్జెంటుగా డబ్బు అవసరం పడిందే అంటూ ప్రాధేయపడటం, నువ్వు కంప్లీట్ చేయకుండా నేను చెప్పడం బాగుండదని చెప్పి పంపివేయడం, నిరాశగా వెళ్ళటం గుర్తు వచ్చి నన్ను నిలవనీయలేదు. ఆ తండ్రికి పుట్టిన కూతుర్నేనా సహాయం చేయగలిగే స్థితిలో ఉండి కూడా చేయకపోవటం, వెంటనే కనీసం పదిసార్లు ఫోన్ చేసిన తర్వాత ఫోన్ తీసిన మేస్త్రితో నువ్వు రేపు వచ్చి డబ్బు తీసుకుని వెళ్ళు అని చెప్పేదాకా నా మనసు శాంతించలేదు. నెక్స్ట్ డే వచ్చి డబ్బు తీసుకుని కూతురు పెళ్లి జరిపించిన తర్వాత ఇంకో పదిహేను రోజులకి విమల వర్క్ పూర్తి చేసిన సందర్భంలో రవి ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళటంతో విమల రిక్వెస్ట్ మీద వారింటికి వెళ్ళి పనివారందరికీ ఫైనల్ పేమెంట్స్ సెటిల్ చేయడంలో సహాయం చేస్తున్నప్పుడు పాలిష్ చేసిన మేస్త్రి తనకు వచ్చిన డబ్బులో నుండి పదివేలు తీసి నాకిస్తూ అడిగిన ప్రశ్న నన్ను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. అమ్మా, డబ్బు కోసం మొదటగా మీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు కాదన్న మీరు పదిసార్లు ఫోన్ చేసి పదివేలు ఇవ్వటం, అది వర్క్ కంప్లీట్ అవ్వలేదని తెలిసి సహాయం చేయటం, మీ దయ వల్ల నా కూతురు పెళ్లి సక్రమంగా జరగటం సంతోషం అనిపించి మీ డబ్బు వాపస్ ఇస్తున్నాను అనగానే ఆశ్చర్యంతో నా కళ్ళతడి నాకే తెలియటం, పనివారందరినీ కూర్చోబెట్టి గృహప్రవేశం నాడు జరిగిన సంఘటన, మా నాన్నగారు చేసిన సహాయం వివరించి ఈ డబ్బు నా తరపు నుండి నీ కూతురికి కానుకగా ఇవ్వని చెప్పగానే మేస్త్రి చెప్పిన మాట ఒక్క క్షణం నన్ను చకితురాల్ని చేసింది. అమ్మా, ఇది విన్న తర్వాత నేను కూడా ఎవరికైనా ఏ టైంలోనైనా అవసరమైనప్పుడు ఇలానే సహాయం చేస్తాను. అది చాలదు మానవత్వం ఇంకా మిగిలే ఉందని చెప్పడానికి.